అభిమన్యుడేం తక్కువ వాడా? ద్రౌపది ఇంకా బావమరిది భార్య, ఏం దగ్గర చుట్టం ఏం కాదు. అభిమన్యుడు సొంత మేనల్లుడు, పైగా సుభద్రకి ఒకే ఒక్క కొడుకు, కాపాడద్దా? ఒకే ఒక్క కొడుకు, వేరే సంతానం కూడా లేదు. భార్య గర్భిణి, దిక్కు లేదు పాండవ వంశానికి, అతన్ని కాపాడద్దా? అర్జునుడికి తెలియపోవచ్చు, కృష్ణుడికి తెలియదా? ఘటోత్కచుడి మీద కర్ణుడు శక్తి వేస్తే ఘటోత్కచుడు చనిపోతే భీముడు అర్జునుడు లబోదిబోమని మొత్తుకుని ఏడుస్తుంటే మురళి ఊదుకుంటూ డ్యాన్స్ ఆడాడు. ఒళ్ళు మండిపోయింది అర్జునుడు. బావా నువ్వు మాకు బావా, వాడికి బావా అని అడిగాడు. ఇద్దరికి బావనేనయ్యా అని అడిగాడు. మరి దుర్యోధనుడికి మాత్రం బావ కదా. పైగా చాలామందికి తెలియపోవచ్చు, దుర్యోధనుడితో ఇంకా దగ్గర చుట్టరకం ఉంది కృష్ణుడికి. దుర్యోధనుడి కుమార్తె lakshna స్వయంగా శ్రీకృష్ణుడికి కోడలు, సాంబుడి భార్య. కృష్ణుడు దుర్యోధనుడికి వియ్యం కూడా మా చుట్టరకం తక్కువేం లేదు ఇక్కడ. భారతంలో పరమ రహస్యం, అభిమన్యుణ్ణి కాపాడలేదు. ఆశ్చర్యం కదా.